ఈ వేళలో నువ్వు ఏం చేస్తూ ఉంటావో అనుకుంటూ ఉంటాను ప్రతి నిమిషము నేను. నా గుండె ఏనాడో చేజారిపోయింది, నీ నీడగా మారి నా వైపు రానంది. దూరాన ఉంటూనే ఏ మాయ చేశావో. ఈ వేళలో నువ్వు ఏం చేస్తూ ఉంటావో అనుకుంటూ ఉంటాను ప్రతి నిమిషము నేను. కన్నయ్య, ఏయ్ బుజ్జులు, ఏం చేస్తుంది నా తల్లి? ఏం మాట్లాడుతున్నావే నాని? అమ్మదా, అమ్మో దామ్మా చిట్టి తల్లి, దా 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 దా, అమ్మ దగ్గరికి వచ్చేసేయమ్మా. దా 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 నాని, చాలే మాటలు, దా దా.